Hi everyone, welcome to my channel. ఈరోజు గోదావరి స్పెషల్ కొబ్బరి పాల అన్నం అయితే చేసేసుకుందాం. దీనికోసం ముందుగా టీ గ్లాస్తో మూడు గ్లాసులు అయితే రైస్ తీసుకొని కడుక్కొని శుభ్రంగా నానబెట్టుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. నేను ఈరోజు అయితే mutton curry కాంబినేషన్ తీసుకున్నాను. చికెన్ అయితే ఇంకా బాగుంటుంది, బట్ మటన్ తెచ్చారు కాబట్టి ఇంకా అదే వండాను అనమాట. దానికి తగ్గట్టు నేను రైస్కి మటన్కి ఒకేసారి అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. మా అమ్మాయికి విడిగా, నాకు విడిగా అనమాట. మాకు విడిగా చేస్తాను కర్రీ. చూద్దురు రండి. మటన్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్ అన్నంతో పాటు తినడానికి. నెక్స్ట్ కొబ్బరి రైస్కి ఏమో ఒక చెప్ప కొబ్బరి తీసుకున్నాను పాల కోసం. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్ వీక్ది ఫ్రెష్గా తీసుకున్నది. ఈ కొబ్బరి పాల రైస్కి కావాల్సిన మసాలాలు. ఈ ఆనియన్స్ ఏమో మటన్ కర్రీకి అనమాట, రెండు కర్రీస్కి. ఈ ఆనియన్స్ ఏమో పాల రైస్కి అనమాట. చూసారు కదా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ తీసుకున్నాను. వన్ బై వన్ చేసేస్తాను, మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కొబ్బరి చిప్ప ముక్కలు చిన్న చిన్నగా తరుక్కొని పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకొని మనమైతే పాలు తీసుకోవాలన్నమాట. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మనం ఏంటంటే వడకట్టుకోవాలి ఆ కొబ్బరి పాలు. ఆ తర్వాత నేను mutton curry కోసం కుక్కర్లు రెండు ఒకసారి తీసేసుకున్నాను. మా అమ్మాయికి అయితే కొంచెం మెత్తగుండే ముక్కలు ఉప్పు కారం తక్కువ వేసి విడిగా వండుతాను అనమాట. సో రెండు ఒకసారి వేసేసుకొని నేను ఆనియన్స్ కట్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా అందులో వేసేసుకున్నాను బ్రౌనిష్గా అయ్యే వరకు కూడా. కొబ్బరిపాల రైస్ గోదావరిలో చాలా స్పెషల్, బాగా చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేనైతే చాలా ఈజీగా చేశాను. ఒకసారి అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆనియన్స్ బ్రౌనిష్గా అయ్యాక మా అమ్మాయికి తీసిన మటన్ అయితే ఇందులో యాడ్ చేసేసాను. కొంచెం మసాలాలు తక్కువ వేసాను అనమాట తనకి. ఆ తర్వాత మాకు కూడా వేసేసాను. ఈ mutton curry కాకుండా యాక్చువల్గా ఈ కొబ్బరిపాల రైస్కి చికెన్ కానీ రొయ్యలు కానీ చాలా చాలా బాగుంటుంది. ఎక్కువగా అక్కడ చికెన్ చేస్తారు, లేదంటే రొయ్యలు చేస్తారు. మా ఇంట్లో ఏంటంటే చికెన్ అనేది నో ఆప్షన్ అనమాట. ఎప్పుడన్నా రేరుగా తెస్తారు. సో అందుకని నేను మటన్ అనేది చేసేసాను. మా అమ్మాయికి చికెన్ అలవాటు చేయకూడదన్న ఉద్దేశంతో మా హస్బెండ్ ఎక్కువ మటనే తెస్తారు. ఇంక తన కోసం మేము కూడా మటనే తినాల్సి వస్తుంది అనమాట. తర్వాత ఇంక మా మటన్ కూడా యాడ్ చేసేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం అన్నీ ఒకసారి వేసేసుకున్నాను. ధనియాల పొడి అది గ్రేవీ కోసం. ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాక మనం కొంచెం మూత పెట్టుకోవాలి. వెంటనే వాటర్ యాడ్ చేసేస్తే పచ్చి పచ్చిగా స్మెల్ అదో రకంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మొత్తం అన్నీ యాడ్ చేసి మూత పెడితే వాటర్ అనేది అందులోనే సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆయిల్లో మగ్గడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా కూడా అలాగే చేసుకోవాలి. సో ఈ విధంగా వచ్చింది చూసారా, దగ్గర పడింది. అప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. ఇంకొంచెం దగ్గర పడ్డాక ఈలోపు ఇంకా మా అమ్మాయిది అయితే విజిల్ వేయించేసాను చూసారు కదా. తర్వాత కొంచెం ఉప్పు సరిపోతే యాడ్ చేశాను అనమాట. తనకైతే కారం అసలు వేయొద్దు అంది. కారం వద్దమ్మా వద్దు నేను తిన్ను అని అంది. కాకపోతే నేనే కొంచెం లైట్గా వేసాను, అసలు అలవాటు అవ్వట్లేదని లైట్గా వేసి ఇంకా కలుపుకున్నాను అనమాట.
తర్వాత కొంచెం లైట్గా గరం మసాలా వేసి ఒక టూ మినిట్స్ అలా పెట్టి తీసేసాను. చూసారు కదా, మా అమ్మాయి కర్రీ అయితే అయిపోయింది. ఇంక తర్వాత వచ్చేసి ఇంక నేను మాది కూడా కుక్కర్లో ఇంక వాటర్ యాడ్ చేసేసి విజిల్ అయితే వేయించడానికి రెడీగా పెట్టుకున్నాను. ఆ తర్వాత కొబ్బరిపాల రైస్ కోసం గిన్నె అయితే రెడీగా పెట్టుకున్నాను. టమాటాలు అయితే యాక్చువల్గా ఫస్టే వేసేస్తాను, ఈసారి మాత్రం లాస్ట్లో యాడ్ చేశాను. ఎలాగో కొంచెం విజిల్స్ వేపిస్తాం కదా, బాయిల్ అయిపోతుందిలే అని చెప్పేసి. చూసారు కదా, దీనికైతే విజిల్స్ నేను ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే వేయించాను. ఒక్కొక్కసారి త్రీ త్రీ విజిల్స్కే ఉడికిపోతుంది అనమాట. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకొని గరం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. మటన్ కర్రీని చాలామంది విడిగా బాయిల్ చేసి లాస్ట్ ఒక్కొక్కసారి ఆయిల్తో తాలింపు వేస్తారు, అలా కూడా బాగానే ఉంటుంది. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ కొబ్బరి పాల రైస్ కోసం ఒక బౌల్ అయితే తీసుకొని ఒక గిన్నె, అందులో నేనైతే ఆయిల్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. నెయ్యితో అయితే ఇంకా బాగుంటుంది, బట్ ఆయిలే వేసాను అనమాట. మటన్ కూడా కొలెస్ట్రాల్ కదా అని చెప్పేసి నేను ఆయిలే యాడ్ చేశాను. చూసారు కదా, ఈ ఆయిల్లో మనం పలావ్కి ఏదైతే వేసుకుంటామో అవన్నీ వేసేసుకోవచ్చు. నాకు బిర్యానీ ఆకు అయితే లేదు, సో స్కిప్ చేసేసాను. అందుకని పుదీనా ఆకులు ఉంటే కొంచెం అవి పెట్టుకున్నాను అనమాట కడుక్కొని. కొంతమంది అయితే పుదీనా కొత్తిమీర యాడ్ చేయరు అనుకుంటా, నేనైతే యాడ్ చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే లాస్ట్లో కొంతమంది గరం మసాలా యాడ్ చేస్తారు. నేనైతే పలావ్ దినుసులు వేస్తాం కాబట్టి ఓన్లీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రమే వేస్తానన్నమాట. ఇలా కూడా బాగుంటుంది టేస్ట్, గరం మసాలా యాడ్ చేయకుండానే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో ఇవన్నీ కూడా బ్రౌనిష్గా వచ్చేయాలి. ఆనియన్ ఎప్పుడు కూడా బగారా రైస్కి కానీ పలావ్కి కానీ ఇలాంటి పాల రైస్కి కానీ ఇదిగో ఈ కలర్ వచ్చే వరకు కూడా ఆనియన్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా కొత్తిమీర కూడా ఇందులోనే వేసి ఫ్రై చేస్తే బాగుంటుంది. బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొంచెం అయిపోయాక అప్పుడు మనం నేనైతే మూడు గ్లాసులు టీ గ్లాసులు రైస్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. ఆ మూడు టీ గ్లాసులకి ఈ పెద్ద టీ గ్లాసు, ఈ పెద్ద గ్లాస్ అయితే వాటర్ కొలత అనమాట. మనం సగం పాలు సగం వాటర్ వేసుకోవాలి. అంటే మూడు పెద్ద గ్లాసులు వేసుకోవాలి మొత్తం మీద. వన్ అండ్ హాఫ్ కొబ్బరి పాలు, వన్ అండ్ హాఫ్ ఏమో మామూలు వాటర్ అనమాట. మొత్తం అంతా కలిపేసి నేనైతే వేసాను అనమాట. మొత్తం త్రీ. కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనం ఒక పావు తగ్గించుకొని వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మూడు వేసేసాను. మనం మొత్తం కొబ్బరి పాలే వేసామనుకోండి, ఒక్కొక్కసారి రైస్ అంత తొందరగా ఉడకదనమాట. అది సగం ఇది సగం వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అదంతా తీపి తీపిగా ఉన్నట్టు ఉంటుంది. నాకైతే ఇలాగే ఇష్టం అనమాట, నేను ఇలాగే చేస్తాను. కానీ చాలా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ ఎక్కువగా చేయమంటారు, కానీ ఇది కొంచెం శ్రమ అనమాట. ఈరోజు నా షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు, అసలు భయంకరంగా కొబ్బరి పాలు తీసేటప్పుడు మొత్తం పైకంతా తన్నేసింది. నాకు ఇంక చాలా బాధ అనిపించింది. ఇక ఒక పక్క ఇంత పని ఇదంతా చేసి నైన్ థర్టీకి స్టార్ట్ చేసి నాకైతే ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇవన్నీ చేసేటప్పటికి మా అమ్మకి పెట్టేసి తర్వాత నేను తిని మళ్ళీ వీడియో ఎడిట్ చేసి ఇవన్నీ చేశాను అనమాట. ఇదిగో మా అమ్మాయికి వెంటనే పెట్టేశాను.
చూసారు కదా, కొంచెం ఉప్పు ఎక్కువైందండి మా అమ్మకి చేసిన కర్రీలో, అందుకని దోసకాయ వేసాను అనమాట లాస్ట్లో. సో అందుకే దోసకాయ కనిపిస్తుంది. తర్వాత నేను ప్రశాంతంగా మా హస్బెండ్కి అయితే అప్పచెప్పి మా అమ్మాయిని తింటున్నాను. ప్లీజ్ ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అట్లీస్ట్ ఒక లైక్ చేయండి. మీరైతే ఎలా చేస్తారో కొబ్బరి పాలను కామెంట్ చేయండి. నా దాంట్లో నా ఛానల్లో అన్నీ చాలా వరకు హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, ప్లీజ్ చూడండి. Subscribe and thanks for watching.